హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను బ్రెడ్తో గులాబ్ జామున్ చేసి కస్టర్డ్ సేమియా పాయసంలో వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూసాను, నచ్చింది, అలా చేద్దాం. నేను ఒక ఆరు బ్రెడ్లు తీసుకున్నాను. అవి నలుపుకొని మనం కొన్ని పాలు పోసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకొని ఒక టూ మినిట్స్ చాలు నానితే. తర్వాత ఒక స్పూను బొంబాయి రవ్వ వేసుకొని కలిపి మొత్తం రౌండ్ షేప్ వచ్చిందాకా చేసుకోవాలి. నీట్గా రావాలన్నమాట. కొన్ని పాలు పట్టిన సరిపడా పాలు పోసుకోండి. నేను సరిపడా పాలు పోసుకొని టూ మినిట్స్ ఆగి చేతులతో నలపాల మనం దీన్ని. మిక్సీ పడితే బాగుంటుంది. ఒక స్పూను పెద్ద స్పూన్తో వేయండి, టేబుల్ స్పూన్తో వేసి ఇది అది మొత్తం సరిపోతుంది దానికి. ఇంకా అది ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత అట్లా రౌండ్ షేప్ గులాబ్ జామున్ లాగా చేసుకొని పక్కన పెట్టుకొని అన్నీ నెయ్యి నెయ్యి వేసుకొని వేయించుకోవడమే. చూడండి అన్నీ చేశాను. అవి రౌండ్గా వేయించుకుందాం. ఇంకా కొన్ని అన్నీ ఒకేసారి వేయకుండా సిమ్లో పెట్టాలన్నమాట. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఆ నెయ్యి మరీ కాలకూడదు, మరీ కాలిందనుకోండి నల్లగా అయిపోతాయి అన్నమాట. సిమ్లో అయితే లోపల దాకా వేగుతాయి అన్నమాట. చిన్నగా వేయించుకుందాం, మళ్ళీ తిప్పుకుందాం ఇవి ఓసారి. వెంటనే తిప్పకండి, పగిలిపోతాయి ఊరికని. అవి వేగిన తర్వాత తీసుకొని ఇంకో బ్యాచ్ కూడా వేసుకోవటమే. మనం ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు మనం. మనకు సరిపడా వేయించుకొని గులా ఇవి దేవుడికి పెట్టడానికి పని పనికి రాదు అనమాట. మనం ఇంట్లో తినటానికి, గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవటానికి బాగుంటుంది. వేగిపోయినాయి తీసేసుకుందాం. ఇక ఆ మాత్రం గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించుకొని తీసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఓసారి మీరు కూడా ట్రై చేయండి, తెలుస్తుంది. గులాబ్ జామున్ పిండే రావాల్సిన అవసరం లేదు, మనం దీంతో అయినా చేసుకోవచ్చు. మేము ఆ బ్యాచ్ కూడా వేయించుకున్న తర్వాత కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక వంద గ్రాములు సేమియా వేసి వేయించుకుందాం కొద్దిగా. డ్రై అది డ్రై చేసిన సేమియా అయితే పర్లేదు, నేను ఇది డ్రై చేసింది కాదు, అందుకని కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే ఆ పచ్చి వాసన పోద్దిగా. పచ్చి వాసన పోయాక కాసిన వాటరు ముందు, తర్వాతలా ఒక ముప్పావు లీటర్ దాకా పాలు పట్టినాయి నాకు. లూజు రావాలి కదా, కస్టర్డ్ పౌడర్లు కలుపుతాం కదా కలుపుతాం అందువల్ల కొంచెం చిక్కపడుద్ది. కొంచెం చూసి కలుపుకోండి. పాలు పాలు కూడా పోసేసుకుందాం. ముప్పావు లీటర్ పట్టినాయి అనమాట నాకు. సేమ్యా చాలా ఒదుగైద్ది, అందుకని కొంచెమే చేసుకోండి. నేను నాకు కావాలనే చేసాలండి. షుగరు సేమియా అంత తీసుకున్నామో షుగర్ అంత తీసుకోండి. లేదు స్వీట్ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాగా, అది అప్పటికప్పుడు తయారు చేసుకున్నాక అయిపోతాను అది పాతది. స్పూన్ ఒక నాలుగు స్పూన్లు వేసుకొని దానికి కలుపుకుందాం అని వేస్తున్నాను అన్నమాట.
మూడు వేసా, అది కలిపి పోసేద్దాం, సరిపోతుంది. కానీ ఎమ్మ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది చాలా బాగుందని మా నచ్చింది అందరికీ మా ఇంట్లో. నెయ్యి వేసుకుందాం పైనుంచి. తర్వాతలా దించి మనం సర్వ్ చేసుకునే ముందు ఒక ప ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేయండి దాంట్లో, లేకుంటే ఊరికనే మెల్ట్ అయిపోతాయి. మరి అప్పటికప్పుడు వేసేస్తే జ్యూసు జ్యూసీగా ఉండదు అన్నమాట. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. గులాబ్ జామున్తో బ్రెడ్ గులాబ్ జామున్తో సేమియా కస్టర్డ్ వేసుకొని ఇట్లా తింటే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అలకరించుకొని చాలా చాలా బాగుంది. రెడీ అయింది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఆ వీడియోలు మంచి మంచిగా చేస్తాను. అది కొంచెం ఫైవ్ మినిట్స్ ఆగి తినండి, అప్పుడు బాగుంటుంది. నేను ఇప్పుడు టేస్ట్ చూడాలి కాబట్టి చూస్తున్నా. టేస్టింగ్ టైం ఎంత బాగా నచ్చింది, నాకు నచ్చింది, తిన్నోళ్ళు కూడా బాగుందన్నారు మా ఇంట్లో, అంత బాగుందన్నారు. చాలా నచ్చింది నాకైతే. బాయ్ అండి.